న్యూస్ స్వర్ణ గ్రామాలుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ ధ్యేయం రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణ గ్రామ పంచాయతీ పేరుతో నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా ఉలవపాడు మండలం ఆత్మకూరు గ్రామం కందుకూరు మండలం కొండముడు సుపాలెం గ్రామాల్లో శుక్రవారం జరిగిన గ్రామ సభల్లో కాంతకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆర్థిక రూపంలో ప్రజలు తెలియజేస్తున్న సమస్యల గురించి అధికారులతో మాట్లాడి వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే నాగేశ్వరరావు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం సర్పంచుల్ని కేవలం ఉత్సవ విగ్రహాలుగా చూసిందని సుమారు వెయ్యి కోట్ల రూపాయల పంచాయతీ నిధుల్ని దారి మళ్లించిందని విమర్శించారు కనీసం గ్రామాల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లడం వీధి లైట్లు రిపేర్ చేయడానికి కూడా నిధులు లేకుండా చేసి గ్రామాల అభివృద్ధిని గాలికి వదిలేశారని అన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పంచాయతీలకి ప్రాణం పోసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకుంటున్నారని ఇటీవల దాదాపు పద్నాలుగు వందల యాభై కోట్ల ఆర్థిక సంఘం నిధుల్ని పంచాయతీలకు విడుదల చేశారని గుర్తు చేశారు సంపద సృష్టించి అభివృద్ధి చేయడం నారా చంద్రబాబు నాయుడుకే సాధ్యమని అన్నారు పంచాయతీల సమగ్ర అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులతో ఎనభై ఏడు రకాల పనులకి ఆమోదం తెలిపిందని ఎమ్మెల్యే నాగేశ్వరరావు చెప్పారు సెప్టెంబర్ నుంచి వచ్చే ఏడాది మార్చి మధ్య ఏడు నెలల్లో చేపట్టబోయే అభివృద్ధి పనులని గురించి ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు చెప్పారు ప్రధానంగా ఉపాధి హామీ పథకం ద్వారా తొమ్మిది కోట్ల పని దినాలు కల్పించి యాభై నాలుగు లక్షల కుటుంబాలకి ఉపాధి కల్పించేలా చర్యలు తీసుకుందన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలకి పారదర్శక జవాబుదారితనంతో కూడిన పాలన అందిస్తామని మాటిచ్చామని దాని ప్రకారమే పంచాయతీలు సుసంపన్నం కావాలనే సుదూర లక్ష్యంతో ప్రణాళిక ప్రకారం ముందడుగు వేస్తున్నామని ఎమ్మెల్యే వివరించారు దేశంలోనే మొదటిసారి రాష్ట్రంలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభల్ని నిర్వహించడంతో పాటు గ్రామాల్లో ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై చర్చించారు సమస్యలన్నీ ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించాలని వివిధ శాఖల అధికారులకు ఎమ్మెల్యే సూచించారు ఉపాధి హామీ పథకం ద్వారా ప్రజలకు ఉపయోగపడే పనులకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓలు తహసీల్దార్లు స్పెషల్ ఆఫీసర్ టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు పంచాయతీరాజ్ శాఖ మాతృ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఒక కొత్త వరవడిని సృష్టించాలి ఈ రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో గ్రామ పంచాయతీలు ఏదైనా విధ్వంసానికి గురయ్యనియో నా అందరూ కూడా తెలుసు గ్రామ పంచాయతీల్లో జనరల్ ఫండ్ కూడా వాడుకోలేని పరిస్థితి గ్రామ సర్పంచులు అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అమౌంట్ ఏడు దారు మళ్ళీ ఇచ్చాయో పంచాయతీ సర్పంచులకు కానీ అధికారులకు కానీ తెలియని పరిస్థితి అటువంటి పరిస్థితుల్లో మళ్ళా గ్రామాల్లో మళ్ళా ఒక మంచి వాతావరణం గ్రామాల్లో వెలుగులు తీసుకురావాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు రాష్ట్రం ఆ మంచి ఉద్దేశంతో గత ప్రభుత్వంలో ఏవైతే ఇబ్బందులు గురయ్యారో మళ్ళా మన ప్రభుత్వంలో అటువంటి ఇబ్బందులు గురి కాకూడదు ప్రతి గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా అధికారుల దృష్టికి మా దృష్టికి తీసుకొస్తే వాటిని సత్వంగా తొందరగా పరిష్కరించే కోసం ఈ రోజు ఈ గ్రామ సభలు పెట్టడం అలాగే దానిలో ఉపాధి హామీ మీ అందరికీ తెలుసు హామీ అంటే ఈ రోజు పేదవాడికి ఇబ్బందులు గురి కాకూడదు పేదవాడి వలసలు వెళ్ళకూడదు ఒక మంచి ఉద్దేశంతో వంద రోజుల పది కూడా మీరందరూ కూడా ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్యక్రమాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఎవరికైతే జాబ్ కార్డు లేవో వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఇక్కడ రియల్ ఎస్టేట్ ఉన్నాడో ఏపీఓ ఉన్నాడో ఏపీ మీరు అందరూ కూడా గ్రామాల్లో ఎవరికైతే జాబ్ కార్డు లేవాళ్ళందరికీ కూడా జాబ్ కార్డుని తీర్చే విధంగా తర్వాత ఇందాక చెప్పారు అధికారులు ఏదైనా పాక్షికంగా యాక్సిడెంట్లు అయితే యాభై వేల రూపాయలు అలాగే ఏదైనా ఇబ్బంది జరిగి చనిపోతే రెండు లక్షలు అవుతారు అందరూ కూడా చనిపోయిన రోజు దెబ్బలు జరిగిన రోజు నాయకుల దగ్గరికి వచ్చి మాకు అమౌంట్ రాలేదని చెప్పి కరెక్ట్ కాదు మీరు కూడా ఏదైతే గవర్నమెంట్ పాలసీ మీరు అందరూ కూడా దానికి అర్హులు విధంగా మీరు ఇన్సూరెన్స్లో భాగస్వాములు కావాలని చెప్పి మీ అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తూ అలాగే మేము కూడా మా గ్రామంలో కూడా లాస్ట్ గవర్నమెంట్లో కొంతమందికి ఇబ్బందులు జరిగితే టూ ల్యాక్స్ ఇప్పించాం అట్లానే ఏదైనా ఇబ్బంది వచ్చిన రోజు మనం ఆ కార్యక్రమానికి అర్హులు రాలేం ముందుగా ప్రభుత్వం ఏదైతే వాటికి అనులుగా తీసుకునే దానికి ఇన్సూరెన్స్ కంపల్సరీ మీరు అందరూ కూడా దానికి ఇన్సూరెన్స్ చేయించుకోవాలని చెప్పి అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి తెలంగాణ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పద్నాలుగు పద్నాలుగు వేల పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఈ మూడు నెలలోనే ప్రభుత్వం నుంచి పంచాయతీలకు నిధులు పంపించను రేపు మళ్ళా పంచాయతీ రేపు సెప్టెంబర్ నుంచి మార్చి లోపు ప్రతి పంచాయతీలో ఒక కార్యక్రమం తీసుకొని ఏవైతే ఆ రోజు తెలుగుదేశం పార్టీ లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే సిమెంట్ రోడ్లు వేసామో మళ్ళా గత ఐదు సంవత్సరాలు ఎక్కడా ఏ గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు వేయలేని పరిస్థితి తప్పనిసరిగా రేపు తెలుగుదేశం పార్టీ ఈ ఏడు నెలలోనే ఈ రాష్ట్రంలో రెండు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేయాలని చెప్పి అలాగే ఆ రోజు మన ప్రభుత్వంలో ఏవైతే సిమెంట్ రోడ్లు వేసామో వాటి పక్కన డ్రైనేజ్ కావలు కూడా కట్టలేని పరిస్థితి గత ప్రభుత్వం వాటన్నింటినీ కూడా మళ్ళా వెయ్యి కిలోమీటర్లు ఈ రాష్ట్రంలో డ్రైనేజ్ కూడా కట్టాలని చెప్పి అలాగే టాన్ రోడ్లు పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు మీ రోడ్డే ఏ విధంగా ఉందో మీ అందరికీ ఉదాహరణ ఆ ప్రభుత్వంలో ఎక్కడ కూడా రోడ్లు పంచాయతీ రోడ్లు ఎక్కడ కూడా పట్టించుకోలేదు ఈ ఏడు నెలల్లో ఏడు వందల యాభై కిలోమీటర్లు మళ్ళా తారు రోడ్లు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అలాగే గ్రామాల్లో లింక్ రోడ్లు పొలాల దగ్గర పోయే రోడ్లు కానీ ఏవైతే ఐదు వందల కిలోమీటర్లు ఈ రాష్ట్రంలో ఇబ్బందిగా ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా నిర్మించాలని చెప్పి అలాగే సేద్యపు నీటి కుంటలు అలాగే గ్రామాల్లో రైతులకి మనం వర్షాకాలం పోయిన తర్వాత ఎక్కడైనా పొలాల్లో పని చేసుకోవాలంటే ఎంతో ముందు రోజుల్లో కుంటలు ఉండేవి కానీ వాటిని మళ్ళా అరవై వేల కుంటలు బాగు చేసి రాష్ట్రంలో రైతులకి అందుబాటులోకి తీసుకోవాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది అలాగే ఓట చెరువులు ఇరవై ఐదు వేలు మన రాష్ట్రం మొత్తం తొమ్మిది కోట్ల పని దినాలు ఈ రాష్ట్రంలో ఉపాధి కూలీలకి కల్పించాలని చెప్పి ఒక మన చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఈ కార్యక్రమం అంతా కూడా సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ చేసేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అందరూ కూడా గత ప్రభుత్వంలో ఒక విధ్వంసం పోలీస్ కేసులు భయపెట్టడంతో జరిగిపోతే తర్వాత ఎలక్షన్ లో ఎటువంటి తీర్పు ఇచ్చాడో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కోరుకున్నారు గత ప్రభుత్వంలో మనందరం కూడా గ్రామాల్లో లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు గ్రామాల్లో ఎల్ఈడి లైట్లు ఇస్తాం కనీసం వాటిని మెయింటైన్ చేయలేని పరిస్థితి గత ప్రభుత్వం అందరూ కూడా చూశారు అదేవిధంగా గ్రామాల్లో ఎక్కడ కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళలు బహిర్భూలు పోకూడదని చెప్పి ఇంటింటికి తిరిగి బాత్రూమ్లు కట్టించారు ఈ ప్రభుత్వంలో ఒక్క బాత్రూమ్ కూడా కట్టలేని పరిస్థితి అలాగే లక్ష నలభై వేల రూపాయలు కాలనీలకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గ్రామాల్లో ఎక్కడ కూడా ఆ కాలనీలకి అమౌంట్ సరిపోక మధ్యతరగతి కుటుంబ అందరూ కూడా ఇబ్బంది పడే రోజు మళ్ళా నాలుగు లక్షల ముప్పై వేల నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఈ రోజు మళ్ళా కాలనీ అమౌంట్లు కాలనీలకి ప్రభుత్వం నుంచి మంజూరు కాబోతా మీరు అందరూ కూడా అరువులైన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ ప్రతి పేదవాడి కోసం తెలుగుదేశం పార్టీ అందరూ కూడా మీరందరూ కూడా ఒక మంచి మనసుతో పేదవాడికి న్యాయం జరగాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతుందని చెప్పి మీరందరూ ఏ విధంగా అయితే భావించారో తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా రాబోయే రోజుల్లో మీకు అందుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అలాగే మీ అందరూ కూడా ఫస్ట్ తారీఖునే అవార్డు కాత నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ ఇప్పుడే మీరందరూ కూడా ఈ స్కీమ్స్ కూడా గత ప్రభుత్వంలో మహిళలకి గ్యాస్ కనెక్షన్ ఇచ్చాం ఈ ప్రభుత్వంలో అవి కూడా లేవు అనేక కార్యక్రమాలు మీ అందరికీ కూడా మన చెత్త సంపదను కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతి గ్రామంలో కూడా మన చెత్త నుంచి సంపద క్రియేట్ చేయాలని చెప్పి ఆరోజు చేస్తాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ గత ప్రభుత్వంలో ఇవన్నీ కార్యక్రమాలు కూడా మర్చిపోయి తెలుగుదేశం పార్టీ ప్రజలు కోరుకున్నట్లుగా మీరు అందరూ కూడా ఆశీర్వదించారు తప్పకుండా అందరూ ఏదైతే మన ఈ మధ్య రీసర్వే కూడా జరిగింది ఈ రోజు ఈ విషయం మీ అందరికీ చూడడం మళ్ళా దానికి కూడా గ్రామ సభ పెట్టబోతా ఉన్నారు రెవెన్యూ మంత్రి గారు కూడా చెప్పారు ఎందుకంటే రీసర్వే మీరెవరు కూడా రైతులు కోరుకోకుండా వారికి ఆదాయ మార్గాల కోసం అనావుడిగా ఒకరి పొలాలు ఒకరికి ఐదు సెంట్లు పది సూట్లు తగ్గించి పాస్బుక్లు వస్తే ఈ రోజు కూడా అనేక రకాలుగా ఈ రాష్ట్రంలో రైతులందరూ అనేక ఇబ్బందులు గురవుతా ఉన్నో వాటికి కూడా గ్రామ ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా ప్రభుత్వం తీసుకోబోతోంది అందరూ ఎవరైతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో లేరు ఇక్కడ మీరు అందరూ టౌన్ సర్టిఫికేట్లు కానీ ఈ క్రాఫ్ట్ లో కానీ అందరూ ప్రభుత్వం ఏదైతే ఒక స్కీమ్ ప్రవేశపెట్టేటప్పుడు దానికి అర్హతలు ఉంటాయి వాటన్నిటిని కూడా మీరు ఫాలో అయ్యి ఏదైతే కార్యక్రమాలు ఉంటాయో వాటన్నిటిని కూడా మీరు ఆ రోజు నష్టం జరిగినప్పుడు నాకు ప్రభుత్వం నుంచి ఆదాయం రాలేదు నష్టపరిహారం రాలేదు అనేకంటే కూడా ప్రభుత్వం ఏదైతే నిబంధనలు పెట్టే వాటన్నిటినీ కూడా మీరందరూ కూడా గ్రామ సభల్లో వాటన్నిటిని ఫుల్ఫిల్ చేసుకొని ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలందరూ కూడా మీరు అందు అందుకోవాలని చెప్పి ఈ ఫస్ట్ టైం ఆకుమగూరు గ్రామ పంచాయతీకి ఈ గ్రామ సభ గ్రామం ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉందని ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమం వచ్చినా మీకందరికీ కూడా మేము ఎప్పుడు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ఈ గ్రామ అభివృద్ధిలో అధికారులతో పాటు మీరు అందరం కూడా మేము ఉంటా మేము వెంట ఉంటామని చెప్పి